నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేటా ఆఫ్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుక్కిందని ఇస్తా ప్రభుత్వం కదా స్వయంగా నేనే చెక్ ఇస్తాను వాళ్ళేం తీసుకొచ్చారు స్వామి జగన్మోహన్ రెడ్డి గారు ఫోనే లేదు కదండి ఆయన చెప్పాడు కదా ఎందుకు ఫోన్ లేదని మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట్లాడతా అది కాదండి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని ఆయనే చెప్పాడు ఫోన్ పట్టుకుని తిరగడని ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో టీవీ నైన్ అదే టీవీ ఉన్నాడు టీవీ నైన్ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన సో ఫోన్ ఎలా అయినాడు వాట్సాప్ గురించి ఏం తెలుస్తున్నావు వదిలేసేయండి సార్ ఆయన ఎందుకు ఎవరండి ఫోన్ గురించి పంపించమంటారా అది కాదు ఫోన్ గురించి పంపించమంటారా ఆయన ఇంకా ఎక్కువ సమయం ఎటుకో బెంగళూరు లో ఉంటున్నారు అక్కడ ఎటుకో మేము సర్వీసెస్ అందజేయాల ఫోర్టీన్ టు నైన్టీన్ లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే డేటా తెప్ప జరిగింది హైదరాబాద్ కేంద్రంగా అనేక చేశారు అని చెప్పేసి వాళ్ళే ఆరోపించారు ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆరోపణలతో అవునండి మళ్ళీ అధికారులు ఉన్న ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎందుకు నిరూపించలేకపోయారు అధికారంలో వాళ్ళు ఉండే పనిహిమాల కేసులను పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ కి దొంగ కేసు పంపించారు నేను శాఖ మంత్రిగా చేస్తుంటే నిరూపించు ఉండాలి కదా ఊరుకున్నాడా తప్పు చేయని వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు తప్పు చేసి ఉంటే ఎక్కడ నేను ఎందుకు తప్పు చేయాలి నాకు అవసరం ఏముందండి ఉందండి నాకు ప్రజల డేటా నాకు ఎందుకు అవసరం అండి మాకు కావాల్సింది ఓటర్ లిస్టు అది పబ్లిక్ డాక్యుమెంట్ మాకు కావాల్సింది ఓట్లు ఈ రోజు తెలుగుదేశం పార్టీ సిస్టమ్ మొత్తం ఓటర్ లిస్ట్ మీద డిపెండ్ అయి ఉంది సింపుల్ మీరు కూడా సభ్యత్వం తీసుకుని మీకు అర్థమవుతుంది మా సిస్టమ్